విశ్వాసులు జాగ్రత్తగా ఉండాల్సిన విగ్రహ ఆరాధనలు 3 అయ్యేంటి అని చూస్తే, మొదటిగా ఏంటంటే కొలొస్సయుల పత్రిక 3వ అధ్యాయం 5వ వచనం, విగ్రహ ఆరాధన అయిన ధనాపేక్ష చంపివేయుడి. ఏది విగ్రహారాధన అక్కడ రాయబడింది? ఏది? ధనాపేక్ష విగ్రహారాధన. ఈరోజు విశ్వాసులు జాగ్రత్తగా ఉండాల్సిన విగ్రహ ఆరాధన ఏంటంటే ధనాపేక్ష. ఈ ధనాపేక్ష నువ్వు కలిగి ఉంటే అది నీకు విగ్రహం, అది విగ్రహ ఆరాధనతో సమానమని రాయబడింది. ఈరోజు ధనాపేక్ష కలిగిన ఎవరైనా కానీ క్రైస్తులు వాళ్ళు విగ్రహ ఆరాధన చేస్తున్నారని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ధనాపేక్ష అని అంటే, అయ్యా ధనము పాపమా అంటే ధనము పాపం కాదు, ధనాపేక్షద పాపం. అర్థమవుతుందా మీకు? ధనము పాపం కాదు, ధనపేక్షద పాపం. అంటే దేవుడి కంటే ధనాన్ని ఎక్కువ నువ్వు ప్రేమిస్తున్నావంటే, దేవుడి కంటే ధనాన్ని ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నావంటే అది ధనపేక్ష. ఒక ఆదివారం దినమండి, ఆదివారం దినంలో దేవుని ఆరాధించాలి. ఆ దినము కూడా నువ్వు కూలికి 1000 రూపాయలు ఇస్తున్నారంటే, నేను 1000 రూపాయలు ఇస్తున్నారు, రోజు ఇచ్చేది 600, ఈ ఆదివారం 1000 రూపాయలు ఇస్తున్నారు. దేవుడిదేముందయ్యా, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు ఆలయానికి పోవచ్చు, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు ఆరాధన చేయొచ్చు, కానీ మళ్ళా 1000 రూపాయలు వస్తుందా నేను వెళ్తానని చెప్పి నువ్వు వెళ్తున్నావంటే అదే ధనపేక్ష. నీ దేవుడి కంటే ఎక్కువ ప్రధానత ఇస్తున్నావు, ధనపేక్ష. నువ్వు దేవుడి కంటే ఎక్కువ ప్రేమిస్తున్నావు ధనాన్ని, అదే ధనాపేక్ష. ఈరోజు అనేకులు మనకే తెలియకుండా మనము కొన్ని విగ్రహ ఆరాధన చేస్తున్నాం. ధనం విషయంలో దేవుని కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాం. ధనము దేవుడి కంటే, గమనించాలి, దేవుడి కంటే ఎక్కువ కాదు. ధనము మన జీవితంలో ఒక భాగమే అంతే. ధనముకు ఒక భాగం ఉంది అంతే. కానీ జీవితమే ధనము కాదనేది గుర్తెరగాలి మనము. ఈరోజు జీవితాన్ని పోగొట్టుకుంటున్నాం ధనపేక్షణ వలన. దేవుడి కంటే ఎక్కువగా ధనాన్ని ప్రేమిస్తున్నావంటే, నువ్వు దేవుడి కంటే ఎక్కువగా ధనం మీద నీకు మోహం కలుగుతుందంటే, నువ్వు ఏ పాపమైనా ధనం కోసం చేయటానికి నువ్వు సిద్ధపడతావు, సిద్ధంగా ఉంటావు. అదే వాక్యం సెలవిస్తుంది. మొదటి తిమోతిలో చదువు, మొదటి తిమోతి 6:10. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ఏమనింది? డబ్బు ఆశ ఏం చేస్తుందంటే అన్ని పాపాలకి అదే మూలంగా ఉంటుంది. ధనము కోసం ఏమైనా చేస్తావు నువ్వు. ఈరోజు అనేకులు ఈరోజు చూడండి, ధనం మోసాలు చేసేది ధనం కోసమే, వ్యభిచారాలు చేసేది ధనం కోసమే, ఈరోజు దొంగలిచ్చేది ధనం కోసమే, ఈరోజు మరి ఒకరినొకరు అన్నదమ్ములు ఒకరికొకరు మరి మోసం చేసుకోవటం కూడా ధనము కోసమే. ఈరోజు ధనము ఏం చేస్తుందంటే అనేకుల్ని అనేక కీడుకి అదే మూల కారణంగా అయిపోతుంది. అప్పుడు ధనము అన్నప్పుడు మనము దేవుడి నీతిని మర్చిపోతాం, దేవుని మర్చిపోతాం. దేవుడే అసలు గుర్తురాడు. ధనం ముందు మనకి, ధనం ముందు దేవుడే గుర్తురాడు మనకు. ధనము అని అన్నప్పుడు దేవుణ్ణి మర్చిపోతాం. దేవుడు ఒకవేళ గుర్తొచ్చినా ఆయన పక్కన పెట్టేస్తాం. మోసం చేయటానికి కూడా మనము ముందుకే వెళ్తాం. ఒకరిని మోసం చేసైనా అది 10 రూపాయలంటే 100 రూపాయలని మన నోట పలకతాం. ఎందుకంటే ధనం కోసం. అర్థమవుతుందా? ఇంకా అర్థమవుతుంది చెప్పినా, ఒక దున్న ఉందనుకో, ఆ దున్న ఇప్పుడు ధనపేక్ష కలిగిన వాడు ఏమంటాడంటే 10 రూపాయలు ఆ దున్న అంటే 12 రూపాయలు అమ్ముతాడు న్యాయమైన వాడు అయితే. ఈ ధనపేక్ష కలిగిన వాడు ఎట్లా అమ్ముతాడంటే 10కి 10గా 20 రూపాయలు అంటాడు. ఇదే ధనపేక్ష, ఇదే ధనపేక్ష అంటారు. ఒక కొట్టు పెట్టుకున్నావు, ఒక కొట్టులో వాళ్ళు న్యాయంగానే ఒక కూల్ డ్రింక్స్కి నీకు 110 రూపాయలు అని ఇస్తున్నారంటే ఆ కూల్ డ్రింక్స్ మీద ఒక 6 రూపాయలు లాభం ఉంటుంది నీకు. 104 రూపాయలు నీకు ఇస్తారు, 6 రూపాయలు నీకు లాభము, మొత్తం నువ్వు 110కి అమ్ముకొని అంటారు. కానీ నువ్వు 120కి 130కి అమ్ముతున్నావు అంటే అదే ధనపేక్ష. డబ్బు కోసము జనాలను మోసం చేయటం, డబ్బు కోసము ఎవరికి ఏదైనా ఏమి తిట్టించుకున్నా పర్వాలే, డబ్బు కోసం నన్ను అనిపించుకున్నా పర్వాలే, డబ్బు కోసం నన్ను ఏమైనా కారి మొహాన ఎనకూసినా పర్వాలే, డబ్బు నాకు కావాలా. ఇది ధనాపేక్ష. అది ఓటిదైనా కానీ అది మంచి స్థలమే కాదు, అది మంచి స్థలం కాకపోయినా అక్కడ ఈ నీళ్ళు వచ్చి నిలబడద్ది, అది ఎందుకు, అది కరెక్ట్ అయిన డిటిపి అప్రూవల్ ఉండదు, ఏముండదు. అయినా ధనాపేక్ష కలిగిన వాడు ఏం చేస్తారంటే, ఏమండి ఇది మంచిది, ఇది మంచిది, ఇది డిటిపి అప్రూవల్ అయింది, ఇది ఐదైంది, ఇది మరి హైవే వస్తుంది, ఇది మరి రైల్వే వస్తుంది, ఇది మరి అది వస్తుంది, ఇది వస్తుంది అని చెప్పి ఏం చేస్తారు తెలుసా? ఈ ధనాపేక్ష కలిగిన వారు దాన్ని ఎట్టయినా వాళ్ళ నెత్తిని పెట్టి అమ్మేయాలని 10 రూపాయలు వస్తుని 50 రూపాయలకు అమ్మేస్తారు. ఈరోజు ఎందుకు ఈ పామురమిటి ప్లాట్లు తీసుకున్నారు ఒక 20 సంవత్సరాల ముందు, 10-15 సంవత్సరాల ముందు, దానికి ఇప్పుడు నామరూపం లేకుండా తిరుగుతున్నారు. ధనాపేక్ష కలిగిన వాళ్ళు చేసిన పని అది. ప్లాట్లు ఉన్నాయి, ఆ ప్లాట్లు ఎక్కడైనా కూడా తెలియకుండా నామరూపం లేకుండా పామురమిటి రోడ్లో ఉన్న ఆ ప్లాట్లు ఎవరిది ఎక్కడ ఉందని కూడా తెలియకుండా ఈరోజు శిల చెట్లు అయిపోయి మొత్తం మొలిసిపోయి ఎక్కడ ఉందని కూడా తెలియకుండా దాన్ని నామరూపం లేకుండా చేసేసారు. ధనాపేక్ష, జనాలు కడుపు కొట్టారు, జనాలు మోసం చేశారు ప్లాట్లు వేసి. ఎంత ధనాపేక్షలు చేసేవాళ్ళు. ఇదే విగ్రహారాధన. ఈరోజు ఒక క్రైస్తవుడా, ఓ విశ్వాసి, ఈరోజు ధనానికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నావంటే ధనము కోసం ఏది చేయటానికన్నా దేవుని నీతిని నువ్వు పక్కన పెట్టి ధనాని కోసం మోసం చేయటానికైనా నువ్వు ముందుకు వస్తున్నావంటే అది నీకు విగ్రహం, అది విగ్రహారాధన, అది విగ్రహం, విగ్రహారాధన.
ఇప్పుడు మనము ధనము కోసం ఏ రోజు మన నీతిని, దేవుడి నీతిని పోగొట్టుకోకూడదు. ధనము ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు, ఎట్టైనా సంపాదించుకోవచ్చు, కానీ దేవుణ్ణి సంపాదించుకోలేమండి. దేవుడి కాడ మనం మళ్ళా సాక్ష్యం సంపాదించుకోలేమండి. దేవుడి ముందు నిలబడలేమండి. దేవుని రాజ్యానికి చేరలేమండి. ధనాపేక్ష అది మనకు ఉండనేయకూడదు. ధనాపేక్ష ఉండోడు దేవుళ్ళు నిలబడలేడు తెలుసా? ధనాపేక్ష ఉన్నోడు దేవుని వెంబడించలేడు తెలుసా మీకు? బైబిల్ చెప్తుందండి. మత్తయి సువార్త 19 అధ్యాయంలో 16 నుంచి 24 దాకా అక్కడ చూసినప్పుడు యేసు ప్రభు కాడికి వచ్చి ఒకడు అడుగుతాడు, అయ్యా నేను నిత్య రాజ్యానికి పోవటానికి ఏం చేయాలంటే, అయ్యా ఆ ఆజ్ఞలన్నీ నువ్వు కైకొనితే నువ్వు నిత్య రాజ్యానికి వెళ్ళగలుగుతావు అని యేసు ప్రభు అంటే, నేను చిన్ననాటి నుంచి నేను అవన్నీ పాటిస్తున్నానయ్యా, అవన్నీ 10 ఆజ్ఞలు చిన్ననాటి నుంచి నేను పాటిస్తున్నాను అన్నాడు. సరే, నీకు కలిగి ఉన్న ఆ ధనాన్ని బేదలకిచ్చి నన్ను వెంబడించు అన్నాడు. వాడు ఏం చేశాడు తెలుసా? ఆ మాట ఎట్టున్నది తెలుసా అతనికి? చదువమ్మా. అందుకేసు నీవు పరిపూర్ణగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తి నమ్మి బేదలకి, అప్పుడు పరలోకమందు నీకు ధనం కలగద్ది. అందుకు నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు కాబట్టి ఆ మాట విని వ్యసన పడుతూ వెళ్ళిపోయాడు. దేవుడు నన్ను వెంబడించయ్యా, నువ్వు ఆ ఆస్తి అమ్మేసి బేదలకి అయ్యా అంటే వ్యసనపడి బాధపడి ఏమైనా ఆస్తి అమ్మి రమ్మంటుండు. అబ్బా, ఆస్తి నా ఊపిరి అయితే దానికోసం నేను ఇన్ని రోజులు కష్టపడేదైతే, నేను దానికోసం ఉండి ఇన్ని రోజులు నేను జీవించేదైతే దాన్ని వదిలిపెట్టి రమ్మని అంటాడు. నిత్య జీవం వద్దు నాకు, నిన్ను వెంబడియాల్సిన అవసరం లేదని వెళ్ళిపోయాడు. అంటే ధనాపేక్ష ఉన్నవాడు దేవుళ్ళో నిలబడలేడు, దేవుళ్ళో వెంబడించలేడు. దేవుడు ఒకవేళ దేవుని మందిరానికి వస్తున్నా కానీ వాడిలో దేవుడి నీతి కానరాదు. ధనము కోసం ఏ సమయమైనా ఎప్పుడైనా మారిపోతుంటారు. అప్పుడు ఇది మనకి విగ్రహం. ఓ సహోదరి, ఓ సహోదరుడా, నువ్వు ధనాన్ని ఎక్కువ ప్రేమించినవనుకో, నువ్వు విగ్రహారాధన చేస్తున్నావనే దాని అర్థం. నువ్వు విగ్రహానికి పట్టబడిన, ధనమనే విగ్రహము నిన్ను పట్టుకోనుంది. ధనమనే విగ్రహము నిన్ను పీడిస్తుంది. ధనమనే విగ్రహము నిన్ను ఇంతవరకు ఆ విగ్రహములో నువ్వు కొనసాగుతూనే ఉన్నావు. ఇది మొదటిగా. రెండోదిగా విశ్వాసులు జాగ్రత్తగా ఉండాల్సిన రెండో విగ్రహారాధన. విశ్వాసులు జాగ్రత్తగా ఉండాల్సిన రెండో విగ్రహారాధన అది ఏంటంటే, గలాతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8 నుంచి 10 దాకా చదువుతాం. మునుపటి వలె ఏందంటావు? మునుపటి వలె అంత ఇంతకు ముందు ఎట్టున్నావో మరలా వాటికి దాసులై ఉండగోరుతున్నావు ఎందుకు అడుగుతున్నాడు అక్కడ. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలమును, సంవత్సరములను ఆచరిస్తున్నారు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునో ఏమని. చాలు. ఇక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు? మొదటి చదవండి, ఏం చేస్తున్నారు? దినములు, మాసములు, ఉత్సవ కాలములు, సంవత్సరములు ఆచరిస్తున్నారు. ఇప్పుడు ఏది విగ్రహం అంటున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు అని అంటే, ఏది విగ్రహం అంట? లోక ఆచారాలు మనం ఎప్పుడైతే చేస్తామో ఈ విగ్రహ ఆరాధనకి సమానం. అవి విగ్రహాలకి సృష్టించబడినవి, విగ్రహ ఆరాధికులు చేస్తున్న పద్ధతులై. ఇంతకు మునుపు మీరు అలాగనే ఉన్నారు లేదనలా అని అంటున్నాడా. కానీ ఇప్పుడైతే దేవుని ఎరిగినారు. దేవుని ఎరిగిన మీరు బాగా దేవుళ్ళ ముందుకు వెళ్తున్న మీరు ఇప్పుడు మళ్ళా ఎందుకు మళ్ళా మాసాలు చూస్తున్నారు, మళ్ళీ ఎందుకు వర్షాలు చూస్తున్నారు, మళ్ళీ ఎందుకు ఉత్సవాలు చూస్తున్నారు, మళ్ళీ ఎందుకు ఇవన్నీ చూస్తున్నారు మీరు అని అపోస్తులైన పౌలు కష్టపడిందంతా నేను వ్యర్థమైపోద్దేమో, నేను కష్టపడిందంతా వ్యర్థమైపోద్దామని చెప్పి ఆడ బాధపడుతున్నాడండి. ఎది విగ్రహారాధన అంటే రోజులు చూస్తున్నావంటే అది విగ్రహారాధనతో సమానం. నువ్వు విగ్రహారాధన చేస్తున్నావని అర్థం. నువ్వు నెలలు చూస్తున్నావంటే విగ్రహారాధన, నువ్వు సంవత్సరాలు చూస్తున్నావంటే విగ్రహారాధన, నువ్వు ఉత్సవాలు చూస్తున్నావంటే విగ్రహారాధన. ఈరోజు అనేకులు క్రైస్తవులుగా ఉంటున్నారు, కానీ రోజులు చూడని క్రైస్తవులు ఈరోజు తక్కువైపోయారు. ఈరోజు క్రైస్తవులు అంటున్నారు, ఆరాధనకు వెళ్తారు, దేవుని ఆరాధిస్తున్నారు, బాప్టిసాలు తీసుకుంటున్నారు, బల్లాలు మీద చెయ్యేస్తున్నారు, కానీ రోజులు చూస్తున్నారు. మంగళవారం చూస్తున్నారు, శుక్రవారాలు చూస్తున్నారు, మరి అమావాస్యలు చూస్తున్నారు, పౌర్ణమిలు చూస్తున్నారు. మూడో నెల తీసిపోకూడదమ్ము, అమ్మ నాలుగో నెల తీసిపోవద్దాము, ఐదో నెల తీసిపోకూడదమ్ము, అమ్మో ఏడో నెల, మరి ఎనిమిదో నెల తీసిపోకూడదమ్ము, మరి తొమ్మిదో నెల. ఈరోజు ఎట్టయిపోయిందంటే క్రైస్తులే నెలలు చూస్తున్నారు, క్రైస్తులే రోజులు చూస్తున్నారు, క్రైస్తులే సంవత్సరాలు చూస్తున్నారు. అయ్యో మా ఇంట్లో మా భర్త చనిపోయిండు, ఈ సంవత్సరంలో కొడుకు చేయాలా, రెండో సంవత్సరం చేయకూడదు. అయ్యో వీళ్ళు ఎవరంటే బల్లాల మీద చెయ్యేసేవాళ్ళు.
వీళ్ళు ఎవరంటే ఆరాధించేసేవాళ్ళు, వీళ్ళు ఎవరంటే క్రైస్తవులు. వీళ్ళు రోజులు చూస్తారు, నెలలు చూస్తారు, సంవత్సరాలు చూస్తారు. ఇప్పుడు వీళ్ళు విగ్రహారాధన కారుగులు అని బైబిల్ రాబడుతుంది. వీళ్ళు ఎవరు? విగ్రహారాధన చేసేవాళ్ళు. ఈరోజు విశ్వాసులు విగ్రహారాధన చేస్తున్నారంటే ఎలా చేస్తున్నారంటే ఇదిగో ఇలాగనే రోజులు చూసేది, సంవత్సరాలు చూసేది, నెలలు చూసేది. మంచి రోజు ఒకటి దీంట్లో పెళ్లి చేసేదేమో సేవకుడు, మరి ముహూర్తాలు పెట్టేదేమో పంతులు. అర్థమవుతుందా? అది పంతులకి ఏ రోజు గుర్తొస్తుంది అంటే ఆదివారమే గుర్తొస్తుంది. సాతానుడికి ఆదివారమే కదా. వాడు మందిరాన్ని జడగొట్టేది వాడి పని కదా, మందిరాన్ని పాడు చేసేది వాడి పని కదా వాడు. అందుకే ఈ పంతులు కూడా ఏం చేస్తాడంటే ఆదివారం పెట్టుకోమ్ము అన్నీ చెప్తారు. అప్పుడు గమనించాలి, ఈరోజు ఏం చేస్తున్నారంటే రోజులు చూసేది, వారాలు చూసేది, సంవత్సరం మరి ఈ సంవత్సరాలు చూసేది, ఎన్ని విగ్రహారాధన, ఇవన్నీ విగ్రహారాధన. ఈ నువ్వు చేస్తున్నావంటే విగ్రహారాధన. దేవుడు రోషం కలిగిన దేవుడు అంటున్నాడు, నేను బహురోషం కలిగిన వాణ్ణి, బహురోషం కలిగిన వాణ్ణి. ఇటువంటి విషయంలో మీరు కానీ ఇలాంటి రోజులు చూస్తే, ఇలాంటి మాసాలు చూస్తే, ఇలాంటి నెలలు చూస్తే నాకు ఉగ్రత వస్తుంది, కోపం వస్తుందని బాధ కలిగి ఆయన అంటున్న మాటలండి ఇవన్నీ. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఏం చేస్తున్నారంటే క్రైస్తులే బల్లాలు తీసుకునేవారే, బాప్టిసాలు పొందుకున్నవారే వీళ్ళు ఏమంటారంటే, ఇదిగో ఇక్కడ అంటున్నారు చూడండి, ఈ పరిసయ్యులు అన్నట్టే అంటారు. మత్తయి సువార్త 15 అధ్యాయం 2వ వచనంలో వీళ్ళు అన్నట్టే ఈరోజు మన బ్రెయిన్ వాష్ చేస్తారు. ఎవరు? విశ్వాసులు బ్రెయిన్ వాష్ చేస్తారు. విశ్వాసులేమో నీతిగానే ఉంటూ ఉంటారు, వాళ్ళేమో పద్ధతిగానే దేవుడికి భయపడి సేవకుడికి మాటకు లోబడి వెళ్తుంటారు. వాళ్ళని జడగొట్టడానికి ఇటువంటి చీడ పురుగులు వస్తాయి. చెప్పు, చదువు. నీ శిష్యులు చేతులు కడుక్కోకుండా భోజనం చేయుచున్నారే, వారి ఎందు నిమిత్తము పెద్దల, ఏమంటున్నాడు? పెద్దల పారంబాచార్యము అతిక్రమిస్తున్నారు. ఇట్టుదా మాట్లాడతారు. ఏమని? ఏందమ్మే, ఏంది మన పెద్దలు చేస్తున్న ఎన్ని నువ్వు పోగొడుతున్నావు? ఆయన చెప్తాడులే పాస్టర్ అయ్యా, ఆయనకి ఏం తెలుసు, ఆ పిల్లోడికి ఏం తెలుసు, ఆ పిల్లోడికి మా అన్ని పెద్దలైతే పెద్దల కాలపు నుంచి జరుగుతున్నది ఇవన్నీ. ఇప్పుడేంది కొత్త సిస్టాలు పెడతారు ఊళ్ళో, కొత్త ఇది వేసుకొస్తారు పల్లెల్లోకే, ఇట్ట మాట్లాడతారు. ఇది చీడ పురుగు అది. ఒరే నువ్వు ఏంద్రా పాడిట్టెత్తుతావు, పెద్దల ఆచార ప్రకారం ఇట్టు పోవాలరా అంటారు. సచ్చినోడు ఎట్టుపోతే ఏముందిరా? సచ్చినోడిని ఎట్టు తీసుకుపోతే ఏముందా? సచ్చినోని సరే నువ్వు ఇంకొక వైపు, నువ్వు చెప్పని వైపు తీసుకొని పోతే వాడేమో నరకానికి కాకుండా పరలోక రాజ్యంలో ఉంటాడా, లేకపోతే లెగిసి నిలబడతాడా?
అంటే పెద్దల ఆచారం అక్కో, పెద్దల ఆచారం అన్నో, ఇదే పరిసయ్యులు అనేది. యేసు ప్రభు కాడ వచ్చి మాట్లాడుతున్నారు పరిసయ్యులు. ఏమంటున్నారు? ఏందయ్యా మీ శిష్యులు ఎట్ట చేస్తున్నారు, పెద్దల ఆచారం కదా అది, పెద్దలు చేస్తున్నది చెడగొడుతుండ్రు వీళ్ళే అంటున్నారు. ఈరోజు అదే విశ్వాసులను చెడగొట్టే చీడ పురుగులు ఉంటాయి. వీళ్ళు ఎవరంటే గ్రామాలలో, పల్లెటూర్లలో, సంఘాలలో, మరి కొన్ని వీధులలో మేము పెద్దలని, వీళ్ళు పెద్దల ఆచారం చేస్తున్నామని చెప్పి దేవుడికి వ్యతిరేక కార్యాలు చేస్తున్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే విశ్వాసులను కూడా అవిశ్వాసులుగా చేయటానికి, విశ్వాసులను కూడా దేవుళ్ళ నుంచి పడదోయటానికి, ఈడు చెడింది కాక ఇంకొకను జడగొరాలని ఇష్టపడేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు చెడేది మాత్రం కాదు, వాళ్ళను కూడా చెడపాలా అనే మనస్తత్వం. నేను మాత్రం నరకానికి పోతే ఎట్టయ్యా, నువ్వు నాకు కొడతారా తోడుకి ఇద్దరం పోదాం నరకము, నాకు తోడు కావద్దా నరకానికి, రా పోదాం అంటున్నారు. దేవుడు గుర్తుపెట్టుకో, మన దేవుడు రోసం కలిగిన వాడు. ఏ పెద్దలు చెప్పినా నువ్వు ఎత్తుకోవద్దు, ఏ పెద్దలు చెప్పినా నువ్వు లోపడద్దు, దేవుడు వాక్యానికి లోబడు. మేన్. ఆ రోజు యేసు ప్రభు కాడే జరిగింది, ఈరోజు మనకాడ జరిగేది పెద్ద విషయం కాదు. ఇది గ్రామ పద్ధతయ్యా, లేదా గ్రామ పద్ధతయ్యా, గ్రామ కట్టుబాటయ్యా, మరి పల్లి పద్ధతయ్యా, ఇది పెద్దల పద్ధతయ్యా. ఇది దేవుడు నీతిని పోగొట్టేది పెద్దల పద్ధతా? దేవుడు వాక్యానికి విరుద్ధంగా చేసేది పెద్దల పద్ధతా? నువ్వు చేసావు ఒకరోజు తెలియక చేశాం, కానీ తెలుసుకున్న తర్వాత దాని విషయంలో జ్ఞానం కలిగి ఉండాలి. అదే బైబిల్ చెప్తుంది, అదే ఇక్కడ చెప్తున్నాడు. చదువు ఆ మాట. ఆ మాట యేసుక్రీస్తు ఇక్కడ అపోస్తలుడైన పౌలు కూడా ఆ మాట అంటున్నాడు. ఆ మాట చదువుదామమ్మ. గలాతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
అటువలే మనమును బాలురమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి.
అటువలే మనమును బాలుడై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూల పాఠములకు లోబడి, అంటే ఇంతకుముందు మనం పిల్లలుగా ఉన్నప్పుడు తెలియదప్పుడు, పిల్లలుగా ఉన్నప్పుడు తెలియక మనము లోక ఆచారాలకు లోబడింది వాస్తవమే. అది ఆయన చెప్తుంది నిజమే కదా. మనం ఇంతకుముందు అలాగనే కదా చేసాం, ఇంతకుముందు అన్నీ చేసాం, ఇంతకుముందు మరి సాచొక్కకు పంచాం, ఇంతకుముందు నలుగు పెట్టాం, ఇంతకుముందు అదే రీతిగానే మనము ముడుపు తీసుకొచ్చి కట్టాం, ఇంతకుముందు అన్నీ చేసాం. అదే పౌలు కూడా అంటున్నాడు. పౌలు ఇక్కడ అంటున్న మాట అదే. పౌలు ఇక్కడ అనే మాట ఏంటంటే, ఇంతకుముందు అలా చేశాం, వాటికి మనం లోబడాం, లోబడి దాసులమై ఉన్నాం, దానికి లోబడి దాని ప్రకారం నడుచుకుంటాం, దానికి దాసులమై ఉన్నాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆ స్త్రీ యందు పుట్టిన మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. చాలు.
అప్పుడు ఒక్క కాలంలో మనం చేసింది వాస్తవమే, కానీ యేసుక్రీస్తు వచ్చాడు, యేసుక్రీస్తు మరణించాడు, పాప విమోచన కలుగు చేశాడు. ఆ బలులు ధర్మశాస్త్రం ప్రకారము బలి చెల్లిస్తే తప్ప ఒక మనిషికి పాప విమోచనం లేదనే అటువంటి ఆ పద్ధతులంతా కూడా దేవుడు, ఆ ఆచారాలన్నీ కూడా దేవుడు యేసుక్రీస్తు మరణం ద్వారా అన్ని కొట్టవేయబడింది. యేసుక్రీస్తు మరణం ద్వారా అంతా మార్చబడింది. యేసుక్రీస్తు మరణం ద్వారా నీకు నాకు రక్షణ వచ్చింది. నువ్వు నేను బ్రతికినాం. ఈ బ్రతికిన మనము సచ్చిన క్రియలు చేయకూడదు, సచ్చిన కార్యాలు చేయకూడదు. సచ్చిన వాటిని మనము ఆసారిస్తే మనం ఇంకా సచ్చే ఉన్నామని అర్థం. మనం బ్రతకలా, మనం బ్రతకలా. పేరుకే నామకర్తులుగా మనం బ్రతుకుతున్నాం తప్ప నిజమైన ఆత్మీయులుగా లేం. సరే, ఇప్పుడు మూడోదిగా చెప్పి ముగిస్తాను. 2 కొరింథీయులు 6వ అధ్యాయం 14 నుంచి 18 వచ్చిన దాకా. మూడోదిగా విశ్వాసులు జాగ్రత్తగా ఉండాల్సిన మూడో విగ్రహారాధన. 2 కొరింథీయులు 6వ అధ్యాయము 14 నుంచి 18 దాకా. సో మీరు అవిశ్వాసులతో తోడుగా ఉండొద్దు. ఏమంటుంది ఇక్కడ వాక్యము? అవిశ్వాసులతో తోడుగా ఉండొద్దు, జోడుగా ఉండొద్దు. నీతికి దుర్నీతితో, నీతికి దుర్నీతికి ఏం సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? అర్థమవుతుందా? దేవుని బిడ్డ, దేవుని విశ్వాసి, దేవుని నమ్ముకున్న వాడు వెలుగుతో వెలుగు సంబంధి. దేవుణ్ణి నమ్మని వాడు చీకటి సంబంధి. వాడికి నీకు పొత్తు ఉండకూడదని చెప్తుంది వాక్యం. అయ్యా అప్పుడు పలకూడదా, అప్పుడు మాట్లాడకూడదు అంటే మాట్లాడొచ్చు, కలవచ్చు, చేయొచ్చు. కానీ వాళ్ళతో పొత్తు అనేది వేరు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ వేరు, ఫెలోషిప్ వేరు. ఫ్రెండ్షిప్ అనేది హాయ్ అంతే. ఫెలోషిప్ అనేది వాడితోనే కొనసాగుతుంటావు, ఎప్పుడు వాడితోనే ఉంటావు. వాడు చేసినట్టే, వాడు పోయినట్టే, వాడు ఉన్నట్టే, ఎక్కడైనా వాడు నీవు అన్ని చోట తిరుగుతుంటావు. ఇది ఫెలోషిప్. చదువు. క్రీస్తునకు బెలియాలుతో, క్రీస్తుకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? ఏమంటున్నాడు అక్కడ పౌలు? అవిశ్వాసికి విశ్వాసికి పాలెక్కడయ్యా? దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక? ఎవరితో పోలుస్తున్నాడు? చివరిగా ఆయన వచ్చేటప్పుడు చూడండి ఏం మాట మాట్లాడుతున్నాడా, ఏమంటున్నాడు చూడు. దేవుని ఆలయమునకు విగ్రహముకు ఏం పోలిక? ఎవరు దేవుని ఆలయం ఎవరికి పోల్చబడి ఉంది చెప్పండి? చెప్పాలా? దేవుని ఆలయం అంటే ఏంది? ప్రశ్నిస్తాం, జవాబు చెప్పండి. ఎస్, కరెక్ట్. మనమే దేవుని ఆలయం అని రాయబడింది వాక్యం. ఆమేన్. ఆ దేవుని ఆలయమైన మనము విగ్రహ ఆరాధన అంటే దేవుని నమ్మని వాడు ఎవడంటే విగ్రహ ఆరాధనకు సమానుడు, విగ్రహ ఆరాధికుడు వాడంతే. ఆ విగ్రహ ఆరాధికుడితో నీకు పొత్తేంది అని అడుగుతున్నాడు. ఈరోజు నువ్వు అవిశ్వాసితో విశ్వాసి పొత్తు కలుస్తున్నావంటే, అవిశ్వాసితో విశ్వాసి సావాసం చేస్తున్నావంటే, అవిశ్వాసితో ఈరోజు ప్రతి దాంట్లో నువ్వు కలిసి వాడితోనే ఉంటూ, వాడితోనే తింటూ, వాడితోనే జీవిస్తూ, వాడితోనే నడుచుకుంటూ, వాడు స్వభావాలు కలిగి, వాడు ఆలోచన కలిగి, వాడు తలంపులు కలిగి నువ్వు పోతున్నావంటే నీవు విగ్రహ ఆరాధన చేస్తున్నావని అర్థం. విగ్రహ ఆరాధనతో సమానమని అంటుంది అక్కడ వాక్యం. ఈరోజు అనేకులు ఎందుకు దేవుని బిడ్డలు దేవుని బిడ్డలతో కలవండి అని అంటే, దేవుని బిడ్డలు దేవుని వాక్యాలతో, దేవుని బిడ్డలు దేవుని ఆలోచనతో, దేవుని తలంపులతో ఉంటారు కాబట్టి వాళ్ళతో నువ్వు నడిచినప్పుడు వాళ్ళు ఆలోచన, వాళ్ళ తలంపులు, అటువంటి ఆలోచన నీకు కలుగుద్ది. ఈరోజు దుష్టుడితో నువ్వు చేరినప్పుడు దుష్టుడు ఆలోచన ఎలా ఉంటాయంటే ఎప్పుడు దుష్టుడు ఆలోచన దుష్టమైన కార్యాల గురించే ఉంటాయి. నీవు మంచోడైనా కానీ నువ్వు మంచి గమనించాలి. 90% మంచోడు చెడోడుతో చేరినప్పుడు చెడు కార్యాలు 90% మంచోడికి రావటానికి అవకాశం ఉంటుంది. కానీ అదే మంచోడు కార్యాలు చెడోడికి 10% రావటానికి అవకాశాలు ఉంటాయి. మనం అనుకుంటాం నేను మరి చెడోడితో చేరి చెడోడిని మారుస్తున్నానా అంటే 90% గమనించాలి. మనం అనుకుంటాం మనం మార్చాలనుకుంటే మనం మారిపోతాం. వాళ్ళ తలంపులు ఏం చేస్తారంటే మనల్ని మార్చేస్తారు. వాళ్ళ ఆలోచనలతో మనం మార్చేస్తారు, వాళ్ళ మాటలతో మనల్ని మార్చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ మాటలు ఎలా ఉంటాయంటే ఎప్పుడు కుట్లిమైన మాటలు, ఎప్పుడు ఒకరు విషయాల మాటలు, ఎప్పుడు గమనించు. దేవుని బిడ్డలు దేవుని విషయాలు మాట్లాడాలి. ఈరోజు అన్యులు అన్ని ఆచారాలు, అన్ని విషయాలు, మరి మా దేవుని గురించి తెలియని వారు, దేవుని గురించి భయం లేని వారు, దేవుని గురించి విశ్వాసం లేని వారు దేవుని గురించి మాట్లాడతారా? మాట్లాడరు కదా. వాళ్ళ ఆలోచనలు అంతా ఏ అంటే ఎవరి గురించి మాట్లాడదాం, ఎవరి గురించి చెప్పుకుందాం, ఎవరి గురించి అడుక్కుందాం, ఎవరి గురించి తెలుసుకుందాం, ఎవరి గురించి మనము ఆలోచించా అని చెప్పి ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే విశ్వాసులు ఏం చేస్తున్నారంటే, అందుకే గమనించాలి, ఆ విశ్వాసులు ఏం చేస్తున్నారంటే అవిశ్వాసులతో చేరి విశ్వాసాన్ని పోగొట్టుకుంటున్నారు. దావీదు మొదటి కీర్తనలో మొదటి మాట ఏమో అక్కడ పలుకుతున్నారు చూడండి. అక్కడ దుష్టుడు ఆలోచన చొప్పు నడవక అంటే ఎవరు దుష్టుడు అంటే దేవుని ఇంకా రక్షణే లేవాడికి, రక్షణ లేని వాడితో నువ్వు కూర్చొని నువ్వు మాట్లాడుతున్నావు, వ్యవహారం చేస్తున్నావు, కలుస్తున్నావు, పోతున్నావు, వస్తున్నావు అంటే నీవు దుష్టుడు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గములో నిలవక, అపహాసులు కూర్చున్న చోట నువ్వు కూర్చోక. అంటే ఈ అపహాసులు ఎప్పుడు ఒకరి గురించి, ఎప్పుడు ఒకరి కథ గురించి, ఒకరు ఆ కథ గురించి, ఈ కథ గురించి, వాళ్ళ ఇంటి గురించి, వీళ్ళ గురించి ఎప్పుడు మాట్లాడుతున్న వారితో పోయి కూర్చొని వ్యవహారం చేయొద్దని అంటుంది వాక్యం. మనము విశ్వాసమే, దేవుని నమ్ముకున్న వారమే, బల్లాలో చేయి వేసేవారమే. మనం పొద్దున్న లేచి ఏం చేస్తున్నాం? ఎవరి పక్కన ఒక పక్కన కూర్చొని వ్యవహారాలు 24 గంటలు. ఏం వ్యవహారాలండి మనకి? మన సాక్ష్యం పాడు చేస్తుంది, అది మనకు తెలుసా?
అది మన నీతిని పాడు చేస్తుంది, అది మనకు తెలుసా? మన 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 మంచి నడవడికని చెడుపుతుంది అనేది మనకు తెలుసా? అసలు బైబిల్ చెప్తుంది, విస్తారమైన మాటలో దోషం ఉండక మానదు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, విశ్వాసులుగా ఉండి మనము బల్లాలు చేసేసి మనము సాక్ష్యంలో సాక్ష్యాన్ని సంపాదించుకునే మనం ఏం చేస్తున్నామంటే, ఈ అపహాసులు కూర్చున్న చోట మనం కూర్చొని మన సాక్ష్యాన్ని పోగొట్టుకుంటున్నాం, మన విలువను పోగొట్టుకుంటున్నాం, లేనిపోయిన సమస్యలను కొనదీర్చుకుంటున్నాం. అక్కడ ఆయన మాట్లాడిందంట, అక్కడ ఈ అక్క మాట్లాడిందంట, ఆమె మాట్లాడిందంట, ఈమె మాట్లాడిందని చెప్పి ఈరోజు సృష్టింపు కలుగుతున్న కారణం కూడా ఎందుకు తెలుసా? మనం అక్కడికి పోబట్టి, అక్కడ కూర్చోబట్టి, అక్కడ అపహాసులు కూర్చున్న చోట నువ్వు ఉంటున్నావు కాబట్టి విగ్రహ ఆరాధనతో సమానం అని చెప్పి కస్బాలో మేము ఉన్నాం. ఇప్పుడు మనం మనకి ఏడ సాక్ష్యం చెడిపోతుంది, ఎక్కడ మనం పాడైపోతున్నాం, ఎక్కడ మన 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 వ్యక్తిత్వం చెడిపోతుందంటే, మనం పోయి కూర్చొని వ్యవహారం చేసి దిక్కపోతుంది అంత. ఆడ ఏమి మాట్లాడిపోయినా ఇంకో రెండు కల్పించి మాట్లాడి మనం చెప్పేస్తారు. ఎన్ని ఎలా జరుగుతున్నాయంటే, అపహాసులు కూర్చున్న చోట కూర్చోవద్దని వాక్యం సెలవిస్తుంది. ఇది విగ్రహారాధనతో సమానమని రాయబడింది. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరా, ఈ మూడు విషయాలు మనము జ్ఞాపకం. ఇదన్నీ విశ్వాసులు జాగ్రత్తగా ఉండాల్సిన విగ్రహారాధనలు. ప్రార్థన చేసుకుందాం.